ఆయన చూశారు, వెంటనే రిప్లై ఇచ్చారు నాకు. ఆయన కలుస్తానన్నాను, లొకేషన్కి రమ్మన్నారు. పుష్ప టూ లొకేషన్కి వెళ్ళాను. అక్కడ దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆయన టీజర్ గురించి నాతో డిస్కస్ చేయడం మొదలెట్టారు. అప్పుడు అనిపించింది నాకు చాలా బాగా నచ్చిందని. సినిమా చూస్తారా సార్ అని అడిగాను, చూపించమన్నారు. ఒక ఆర్ఆర్ అయ్యాక ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఆయనకు చూపించాను. ఆయన సినిమా చూడంగానే ఓన్లీ ఫస్ట్ హాఫ్ అయ్యిందండి, మొత్తం సినిమా కూడా చూడలేదు. ఫస్ట్ హాఫ్ అవ్వగానే లేచి హగ్ చేసుకొని ఒక ముద్దు పెట్టి, అదిరిపోయింది సినిమా, నీ నెక్స్ట్ సినిమా నా బ్యానర్లో చేయాలి అన్నారు. దాని ఫలితమే మొన్న జనవరి ఎయిత్ వచ్చిన అనౌన్స్మెంట్. Thank you sir. అంటే సినిమా రిలీజ్ అయ్యి ఏమవుతుందో తెలియదు కానీ మీరు ఆ నేను రాసిన కంటెంట్ నమ్మి, నన్ను నమ్మి నాకు మీ బ్యానర్లో నెక్స్ట్ సినిమా ఇచ్చారు. నేను యాక్చువల్గా ఈ సినిమా తీయడానికి మొదలెట్టినప్పుడు నేను వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా మారడానికి ఈ సినిమా చూసి నాకు ఒకరు సినిమా ఇవ్వాలి, నా పెట్టిన డబ్బులు వెనక్కి రావాలని ఒక ప్రైమ్ మోటోతో సినిమా చేశాను. ఒకరు సినిమా ఇవ్వాలన్న దగ్గర సుకుమార్ గారు ఇచ్చారు. ఇంకా అంతకంటే నా సక్సెస్కి నేను ఆల్రెడీ సక్సెస్.